అన్నదమ్ముల మధ్యే యుద్ధం. ఒకే తల్లి బిడ్డలు, ఒకే రక్తం పంచుకున్న అన్నదమ్ముల మధ్య నువ్వా నేనా అన్నంత పగ, ద్వేషం. పెద్దవాడు సీతారామయ్య చిన్నప్పటి నుండి స్వతంత్ర భావాలు గల స్వభావం. అన్యాయం జరిగితే సహించేవాడు కాదు. ప్రజల మధ్య ఉంటూ సామాజికంగా బలహీనంగా ఉన్న అట్టడుగు వర్గాలు, ముఖ్యంగా భూస్వాముల చేత అణచబడుతున్న వారి సమస్యలను ప్రశ్నిస్తూ వారితో మమేకమై అన్నా అనే పేరుతో భూస్వాములకు, గుత్తేదారులకు ఎదురు తిరిగి సహజ సంపదలన్నీ సహజ సంపదలన్నీ అందరికీ సమానమని, మనుషులంతా ఒకటేనని హక్కుల కోసం పోరాడుతూ తానే ఓ సైన్యమై అన్యాయాన్ని ఎదిరిస్తూ ఆపదలో నున్న వారికి తోడుగా నిలిచేవాడు. గుత్తేదారుల గుండెల్లో బల్లెంగా మారి వారు ప్రజల ప్రజల ఆకలి తీర్చే వనరులను దోచుకుంటుంటే ప్రజలను చైతన్యం చేసి ఐక్యంగా వారిని అడ్డుకునేవాడు. ఆటంకమైన ప్రభుత్వ విధానాలకు స్పందించిన తీరు యుద్ధంగా మారింది. హక్కుల కోసం పోరాడే చేతులు ఆయుధంగా మారాయి. అడవిలో అన్నగా మారిన సీతారామయ్య తమ్ముడు లక్ష్మణుడు పోలీస్ అధికారి అయ్యాడు. ఇద్దరి మధ్య యుద్ధం. యుద్ధంలో మరణించేది అన్నాదమ్ములే. యుద్ధంలో మరణించేది అన్నాదమ్ములే. కానీ అవినీతి కాదు, అధర్మం కాదు, కోట్లకు పడగెత్తే అన్యాయం కాదు. మన వేలితో మన కంట్లోనే పొడుచుకుంటున్నాం. మన ఆయుధంతో మనమే సమసిపోతున్నాం. సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. రోజు రోజుకు పెరిగిపోతూ పరాయి దేశం మీద శత్రువుతో పోరాడాల్సిన యుద్ధం సొంత దేశంలోనే చేస్తూ ఐక్యంగా ఉండాల్సిన వారు అసూలు బాస్తున్నారు.